కోట్లీలోని మర్ఖాజ్ అబ్బాస్ ఉగ్రస్థావరం నియంత్రణ రేఖకు 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. 2023 ఏప్రిల్ 20న పూంచ్లో జరిగిన దాడులకు, జూన్ 24 బస్సులో ప్రయాణిస్తున్న అమాయక యాత్రికులపై దాడికి ఇక్కడ ఉన్న ఉగ్రవాదులే దాడులు చేశారు. కోట్లీలోని మస్కర్ రహీల్ షాహిద్ స్థావరం ద్వారా పీఓకేలో హిజ్బుల్ ముజాహిద్దీన్ కార్యకలాపాలు సాగిస్తోంది. కొండల ప్రాంతంలో ఉండే ఈ క్యాంప్లో 4 గదులు, బరాక్లు ఉన్నాయి. వీటిలో భారీగా ఆయుధాలు, మందుగుండి సామగ్రి ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఇదే విషయం గురించి మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, మనం ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాము భారత్ ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటుంది, అది కూడా ఊహించని రీతిలోనే. అఫ్ కోర్స్ ఈ రోజు కూడా అలాగే చేసింది. మనం అనుకున్నట్లుగా సర్జికల్ స్ట్రైక్స్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, కానీ ఉగ్రవాదులపై దాడులే లక్ష్యంగా అయితే మనం ఈరోజు సింధూర్, ఆపరేషన్ సింధూర్ని అయితే చూసాము. సో ఒక భారత్ ఇప్పటికే చాలా నిర్ణయాలు తీసుకుంది. సో ఇది ఇంకొక విజయం అని మనం చెప్పుకోవచ్చు. సరే, ఈ పరిస్థితుల్లో మరి భారత్ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఇంకా ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది, లేదా పాక్ నుంచి కూడా మరి ఎటువంటి వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది?
రైట్ దుర్గా, మొత్తానికి ఇప్పుడు మీరు చెప్పినట్టు Operation Sindoor అనేది కేవలం పాకిస్తాన్ మీద లేకపోతే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల మీద జరిగినటువంటి దాడి కాదు. ఇది భారత్లో పార్లమెంటు దగ్గర నుంచి పెహల్గాం వరకు జరిగినటువంటి ఉగ్రదాడులన్నిటికీ కూడా ఒకే ఒక్క సమాధానం ఇవాళ జరిగినటువంటి Operation Sindoor. ఈ Operation Sindoor ద్వారా కేవలం ఉగ్రవాదులు కాదు, ఉగ్రవాదుల మూలాలను దెబ్బకొట్టడమే లక్ష్యంగా భారత్ ఆర్మీ భారీ ఎత్తున ప్రణాళికలతోటి అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకుంది. అంతేకాకుండా ఇక్కడ భారత్ ఎక్కువ పెట్టినటువంటి లక్ష్యాలు ఏమాత్రం కూడా మిస్ అవ్వకుండా దాడి చేసినటువంటి పరిస్థితి, ఎక్కడ కూడా పౌరులకు ఇబ్బంది లేకుండా, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆర్మీకి సంబంధించినటువంటి పోస్టులు ఏవైతే ఉంటాయో వాటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా జాగ్రత్తగా, అంతేకాకుండా ఉగ్రవాదులు మాత్రమే లక్ష్యంగా ఈ దాడులు జరిగినటువంటి పరిస్థితి. సరే, ఇవన్నీ కూడా మనం పక్కన పెడితే వాస్తవంగా మీరు చెప్పినట్టు ఈరోజు భారత్ చేసినటువంటి ఈ దాడులతోటి భారీ ఎత్తున ఉగ్రవాద శిబిరాలు, ఉగ్రవాద సంస్థలు పాకిస్తాన్ గడ్డ మీద పేరు చెప్పుకొని బ్రతుకుతున్నటువంటి ఈ ఉగ్ర మూకలన్నీ కూడా చిన్నాభిన్నమైపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు బహవల్పూర్లో ఉన్నటువంటి జైషే మహమ్మద్ స్థావరాన్ని భారత్ కూల్చేసింది. అక్కడ ఉన్నటువంటి ఆ జైషే మహమ్మద్ చీఫ్ అయినటువంటి మసూద్ అజహర్కి సంబంధించినటువంటి స్థావరం మీద భారత్ దాడి చేయడంతో అందులో దాదాపు 14 మంది చనిపోయారు. ఈ 14 మందిలో ఈ అజహర్, మసూద్ అజహర్ ఎవరైతే ఉన్నారో సో ఆయన సోదరి, ఆయన సోదరి భర్త, అలాగే ఆయనకు చెందినటువంటి ఇంకొక 10 మంది బంధువులు మృతి చెందినటువంటి పరిస్థితి. ఆయన మాత్రం తప్పించుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో దీని మీద ప్రస్తుతం పాకిస్తాన్లో కూడా ఒక ఇంత ఆందోళన వ్యక్తమవుతోంది. ఒక్కసారి భారత్ దెబ్బకి ఏ విధంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలన్నీ కూడా చిన్నాభిన్నమైపోయాయనేందుకు ఇది ఒక ఉదాహరణ. Not only Jaish మహమ్మద్ ఇతర రెండు అంటే లష్కరే తోయిబా కావచ్చు, ముజాహిద్దీన్ ఏదైతే ఇండియన్ ముజాహిద్దీన్ ఉందో, సో ఈ రెండు సంస్థల్లో కూడా భారీ ఎత్తున అక్కడ నష్టం చేకూరింది. భారీ ఎత్తున ఉగ్రవాదులంతా కూడా చనిపోయినటువంటి పరిస్థితి. మొత్తం కూడా 9 స్థావరాలు. చాలా జాగ్రత్తగా ప్రతి విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఈ 9 స్థావరాలను కూడా భారత్ చాలా తెలివిగా తన దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీని వినియోగించి ఖచ్చితత్వంతో అక్కడ దాడులు చేసినటువంటి పరిస్థితి. అంటే ఒక్కొక్క ఉగ్రవాదాలకు సంబంధించినటువంటి స్థావరాల గురించి కానీ మనం కానీ మాట్లాడుకుంటే మొదటిది వచ్చేసి మర్కజ్ సుబాన్ అల్లా బహాల్పూర్లో ఉంది ఇది. సో ఇక్కడ దాడి చేసింది. ఇది ఒక ఉగ్రవాద స్థావరం. 2015 నుంచి కూడా ఇక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు చాలా చురుగ్గా సాగుతున్నాయి. జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయం కూడా ఇదే అని చెప్పేసి చెబుతూ ఉంటారు. ఈ రహస్య స్థావరం నుంచే 2019 పుల్వామా దాడితో సహా ఈ జైషే మహమ్మద్ సంబంధించినటువంటి ఉగ్రవాద ప్రణాళికలతో ముడిపడినటువంటి అనేక కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడి నుంచే జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ ఏదైతే ఈ జైషే మహమ్మద్ సంబంధించినటువంటి చీఫ్ అయినటువంటి మౌలానా మసూద్ అజార్ కావచ్చు, అలాగే ముఫ్తీ అబ్దుల్ రవూఫ్ అస్గర్ కావచ్చు, అలాగే మౌలానా అమర్ కావచ్చు, మసూద్ అజార్ కావచ్చు, వీళ్ళంతా కుటుంబ సభ్యులతో సహా ఈ మర్కజ్లోనే నివసిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడి నుంచే మసూద్ అజహర్ భారత్కు వ్యతిరేకంగా ప్రచారాలు చేస్తూ యువత ఇస్లామిక్లోకి రావాలి అని చెప్పేసి జిహాదులను ప్రేరేపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు తొలుత భారత్కు సంబంధించినటువంటి సైన్యం దాడి చేసినటువంటి స్థావరమే ఇది. అంటే ఇంత పెద్ద స్థావరం ఇది. అంటే ఒక రకంగా చెప్పాలంటే జైషే మహమ్మద్కి ఇది ఒక ప్రధాన కార్యాలయం. మరి ఇలాంటి ప్రధాన కార్యాలయం మీదే దాడి చేసినటువంటి పరిస్థితి, సో చిన్నాభిన్నం చేసినటువంటి పరిస్థితి. 2019 పుల్వామా దాడులకు రూపకల్పన జరిగినటువంటి ప్రాంతాన్ని, ఉగ్ర స్థావరాన్ని భారత్ నేలమట్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇంకొకటి వచ్చేసి ఇందాక మీరు చెప్పినట్టు మర్కజ్ తైబా, దీన్ని మురిడ్కే అంటాం అనమాట. ఇది 2000 సంవత్సరంలో స్థాపించబడినటువంటి మర్కజ్ తైబా. ఇది పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్లో సంగల్ సహదాన్ మురిడ్కేలో ఉంది. దీన్ని అల్మా మేటర్, అలాగే LETకి అంటే LET అంటే లష్కరే తోయిబాకి సంబంధించినటువంటి అతిపెద్ద శిక్షణా కేంద్రంగా కూడా దీన్ని చెబుతూ ఉంటారు. ఇందులో ఆయుధాలు, అలాగే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉగ్రవాదులు ఉంటారో ఉగ్రవాదులకు అవసరమైనటువంటి శిక్షణ అక్కడ ఇస్తుంటారు. ప్రతి సంవత్సరం దాదాపు 1000 మందికి పైగా ఈ మర్కజ్లో చేరతారు. ఈ మర్కజ్ అంతా కూడా లష్కరే తోయిబాకి సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థ కోసం ఇది పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ స్థావరాన్ని కూడా కొట్టేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈ స్థావరాన్ని కూడా నేలమట్టం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోటి వచ్చేసి సజ్జల్ తెహ్రా కలాన్ అంటాం అనమాట ఇది. సో ఇక్కడ కూడా భారత్కి సంబంధించినటువంటి ఆర్మీ దాడి చేసినటువంటి ఆ పరిస్థితి ఉంది. ఇది కానీ చూస్తే మనం ఇది వచ్చేసి పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్లో ఉన్న నరోవాల్ జిల్లాలో ఉన్నటువంటి షకర్గఢ్ తహసీల్ అనేటటువంటి ప్రాంతంలో ఉంది. ఇది జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల చొరబాటు కోసం జైషే మహమ్మద్ ప్రధాన ప్రయోగ కేంద్రం. దీన్ని ప్రధాన ప్రయోగ కేంద్రం జైషే మహమ్మద్కి అని చెప్పి కూడా చెబుతూ ఉంటారన్నమాట. సో దీన్ని కూడా ఇప్పుడు ప్రస్తుతానికి భారత్కు సంబంధించినటువంటి సైనికులు దీన్ని కూడా నేలమట్టం చేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా జైషే మహమ్మద్ సంబంధించి ఉగ్రవాదులు మహమ్మద్ అద్నాన్ కావచ్చు, అలాగే అలీ అలియాస్ డాక్టర్, అలాగే కాషిఫ్ జాన్ ఈ ప్రదేశాన్ని క్రమం తప్పకుండా సందర్శిస్తుంటారని చెప్పేసి కూడా ఇంతకుముందు మనకు ఆర్మీకి సంబంధించిన అధికారులు బ్రీఫ్ చేసేటువంటి సందర్భంలో ఇచ్చినటువంటి వివరాలను బట్టి కూడా అర్థమవుతుంది. ఇక నాలుగోది వచ్చేసి మహమానా జోయా సెంటర్ అంటారు. ఇది సియాల్కోట్లో ఉంది. ఇది వచ్చేసి హెచ్ఎం అంటే హిజ్బుల్ ముజాహిద్దీన్కి సంబంధించింది. ఇందులో వచ్చేసి మహమూనా జోయా ఉగ్రవాద స్థావరం బుట్టా కోట్లి అంటాం అనమాట. ఇది ప్రభుత్వ కేంద్రంలో ఉందన్నమాట. ఇది బుట్టా కోట్లి అనే ప్రభుత్వ కేంద్రం ఉంది. దీన్ని హిజ్బుల్ ముజాహిద్దీన్కి సంబంధించినటువంటి క్యాడర్లు జమ్మూ ప్రాంతంలోకి చొరబడ్డానికి ఈ స్థావరాన్ని ఉపయోగిస్తున్నారు. ఈ స్థావరాన్ని కూడా ప్రస్తుతానికి భారత ఆర్మీ నేలకూల్చినటువంటి పరిస్థితి. అలాగే మర్కజ్ అహ్లే హదీత్ బర్నాలా, ఇది వచ్చేసి బర్నాలా నగర శివార్లో ఉన్నటువంటి కోటే జమీల్ రోడ్లో ఉన్న భీంబర్, ఇందాక మనం చూసాం మనకు కోట్లి గోల్పూర్, ఇందాక మనం ఇప్పుడు చూస్తున్నాం మన పక్కన భీంబరు. అలాగే జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి ప్రధాన శిక్షణా కేంద్రం ఇది. అలాగే పూంచు, రాజౌరి, రియాసీ సెక్టార్కు ఈ LET అంటే లష్కరే తోయిబా ఉగ్రవాదంలో ఆయుధాలను పంపడానికి ఇది ఒక ఆయుధ కారాగారంగా వాడుకుంటున్నారు. సో ఈ ఆయుధ కారాగారాన్ని కూడా ప్రస్తుతానికి భారత్కి సంబంధించినటువంటి ఆర్మీ నేలమట్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఆరోది వచ్చేసి మర్గా సబ్బార్, ఇది వచ్చేసి కోట్లీలో ఉంది. ఇది పాకిస్తాన్లో కోట్లీలో ఉన్నటువంటి ఇందాక నేను చెప్పిన జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఉగ్రవాద స్థావరం. ఇక్కడ వచ్చేసి జైషే మహమ్మద్కి సంబంధించిన కమాండర్ ముఫ్తీ అబ్దుల్ రవూఫ్, అలాగే ఆయన సన్నిహితుడైనటువంటి హఫీజ్ అబ్దుల్ షకూర్ అలియాస్ కారీ జర్రార్ ఈ మర్కజ్కి వీళ్ళు నాయకత్వం వహిస్తుంటారు. ఇదేం చేస్తుందంటే జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాద దాడులకు ప్రణాళికలు చేయడం, అమలు చేయడంలో ఈ స్థావరం ప్రధానంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ స్థావరాన్ని కూడా కూల్చేసినటువంటి పరిస్థితి. ఏడోది వచ్చేసి మస్కర్ రహీల్ షాహిద్, ఇది కూడా కోట్లీలో ఉంది. ఇది వచ్చేసి హిజ్బుల్ ముజాహిద్దీన్కి సంబంధించినటువంటి పురాతనమైనటువంటి శిక్షణా కేంద్రం. దీంట్లో దాదాపు 150 నుంచి 200 మంది వరకు కూడా ఉగ్రవాదులకు ప్రతి ఏటా కూడా ఇక్కడ శిక్షణ ఇస్తారని చెప్పేసి కూడా తేలింది. ప్రస్తుతానికి దీన్ని కూడా భారత్ నేలమట్టం చేసినటువంటి పరిస్థితి. ఎనిమిదవది వచ్చేసి షావై నల్లా క్యాంపు, ఇది ముజఫరాబాద్లో ఉంది. ఇది పాక్ ఆక్రమిత కాశ్మీర్లోకి ఉన్నటువంటి ఒక వంతెన సమీపంలో ఈ ఉగ్రవాద స్థావరం ఉంది. ఇది లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి పాకిస్తాన్ టెర్రర్ లాంచ్లో ఇది ఒకటి. ఇది వచ్చేసి అజ్మల్ కసబ్. ఎప్పుడైతే మనకు నవంబర్ 26 నవంబర్లో జరిగినటువంటి ముంబై దాడులు ఏవైతున్నాయో దాంట్లో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి అజ్మల్ కసబ్ సహా చాలా మందికి ఇందులోనే ఉగ్రవాద శిక్షణ ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ శిబిరంలో లష్కరే తోయిబాతో పాటు కార్యకర్త నియమించడంతో పాటు వాళ్ళ నమోదు చేయడం, అంతేకాకుండా వాళ్ళకి అవసరమైనటువంటి శిక్షణ కోసం వినియోగించేటటువంటి పరిస్థితి ఉంది. ఇది కూడా దాదాపు 25 సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి ఉగ్రవాద శిబిరం. ఇది కూడా ఈరోజు నేలమట్టం అయిపోయినటువంటి పరిస్థితి. ఇక చివరిది వచ్చేసి మర్కజ్ సయ్యద్నా బిలాల్. ఇది వచ్చేసి ముజఫరాబాద్లో ఉన్నటువంటి ఎర్రకోట సమీపంలో ఉంది. ఇది జైషే మహమ్మద్ సంబంధించినటువంటి ప్రధాన స్థావరం. ఈ స్థావరాన్నే ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లో ప్రవేశించే ముందు వారికి అవసరమైనటువంటి రవాణా శిబిరంగా దీన్ని వాడుకుంటారు. దీన్ని కూడా ప్రస్తుతానికి భారత్ నేలమట్టం చేసినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా భారతదేశం చేపట్టినటువంటి Operation Sindoor ద్వారా ఏదైతే ఉగ్రవాద మూలాలు, ఉగ్రవాద స్థావరాలు, ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ ఉన్నటువంటి లాంచ్ ప్యాడ్స్ ఏవైతే ఉంటాయో ఈ 9టిని కూడా నేలమట్టం చేసేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ రోజు తీసుకున్నటువంటి చర్యలతోటి ఉగ్రవాద కార్యకలాపాలకి ఒక భారీ ఎదురుదెబ్బ, పాక్ గడ్డ మీద ఉగ్ర మూకలకు ఒక రకంగా చెప్పాలంటే చెల్లుచీటి ఇచ్చే విధంగా 9 స్థావరాలను టార్గెట్ చేసుకుని కొట్టింది. ఈ 9 స్థావరాలు కూడా ఉగ్రవాదులకు చాలా ప్రధానమైనటువంటి స్థావరాలు. సో కాబట్టి ఈ 9 స్థావరాలని భారత్ మీదకి ఉగ్ర మూకలను పంపేందుకు పాకిస్తాన్ ప్రేరేపితమైనటువంటి ఉగ్రవాద సంస్థలన్నీ కూడా పనిచేస్తున్నాయి. వాటిని మాత్రమే టార్గెట్ చేసుకొని భారత్ వాళ్ళ దాడులకు పాల్పడింది. అంతేగాని అక్కడ ఉన్నటువంటి సైనికులకు, సైనిక పోస్టులకు, అలాగే అక్కడ ఉన్నటువంటి పౌరులకు సంబంధించినటువంటి ఆవాసాల మీద దాడులు చేయలేదు. ఈ 9టిని చాలా ఖచ్చితత్వంతో, ఇక్కడ ఈ బోర్డు ఎందుకంటున్నానంటే చాలా ఖచ్చితత్వంతో, అంటే పౌరులు ఎవరికి కూడా ఎలాంటి నష్టం చేకూరకుండా కేవలం ఈ 9 ఉగ్రవాద స్థావరాలే లక్ష్యంగా చాలా పర్ఫెక్ట్గా టెక్నాలజీని వినియోగించుకొని భారత్ దాడులు చేసింది. ఇందులో భారీ ఎత్తున ఉగ్రమూకలకు నష్టం వాటిల్లింది. మనకున్న సమాచారం మేరకు 90-100 అంటున్నాం, కానీ అది ఇంకా చాలా పెద్ద సంఖ్యలో ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ దాడులతోటి ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలన్నీ సమూలంగా రూపుమారిపోయేటటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. దుర్గా,
అవును రాజు, మీరు చెప్పినట్లు భారత్ వైపు చూడాలంటే ఎవరైనా కన్నెత్తి చూడాలంటేనే భయపడేలా అయితే ఖచ్చితంగా ఈ దాడి సింధూర్కు సంబంధించిన ఆపరేషన్ అయితే కొనసాగిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ఉగ్రదాడిలో మరి అసలు అక్కడ ఆ స్థావరాల్లో ఎంతమంది వివిధ రకాల ఉగ్ర సంస్థలకు చెందిన ఎంతమంది ఉన్నారు, లేదా అసలు హతమైన ఉగ్రవాదులు ఎవరు, లేదా ఇంకా ఏమైనా గాయపడిన వారు ఉన్నారా, దానికి సంబంధించిన ఏమైనా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉందా రాజు?
అయితే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మనకు ఎక్కడి నుంచి రావాలంటే పాకిస్తాన్ నుంచి రావాలి. పాకిస్తాన్ నుంచి పాకిస్తాన్ మీడియా ఇందాక మనకు రిపోర్ట్ చేసినట్టు, ఎవరైతే ఇందాక నేను చెప్పాను కదా జైషే అహ్మద్కి సంబంధించినటువంటి ఆ ఉగ్రవాద కుటుంబం అయితే ప్రస్తుతానికి 14 మంది హతమయ్యారు. ఇది మాత్రం అఫీషియల్గా వచ్చినటువంటి పాకిస్తాన్ మీడియా బయటపెట్టినటువంటి విషయం ఇది. ఇక ఏ ఏ ఉగ్రవాద స్థావరం అంటే 9 ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మనకున్నటువంటి అలాగే పాకిస్తాన్ మీడియా ద్వారా వ్యక్తమవుతూ ఉన్నటువంటి సమాచారాన్ని మనం చూస్తే ఒక్కొక్క ఉగ్రవాద శిబిరంలో 30 నుంచి 50 మంది వరకు కూడా మృతి చెందారు. సో ఇందులో ఎలాంటి డౌట్ లేదు. సో 30 నుంచి 50 మంది వరకు చనిపోయారు అంటే 9 స్థావరాలంటే దగ్గర దగ్గర 300 నుంచి 400 మంది వరకు ఉగ్రవాదులు చనిపోయారు అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తోంది. అయితే దీన్ని బట్టి అధికారికంగా ప్రకటించాల్సింది పాకిస్తాన్. కానీ పాకిస్తాన్ మాత్రం నలుగురు చనిపోయారు, ముగ్గురు చనిపోయారు, అసలు ఎవరు చనిపోలేదు అని చెప్పేసి రకరకాలైనటువంటి మాటలైతే మాట్లాడుతుంది. కానీ పాకిస్తాన్లో ఆల్రెడీ యుద్ధ భయం వచ్చేసింది. పాకిస్తాన్ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, నెక్స్ట్ ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్. మరోపక్క ప్రపంచ దేశాల ముందు ఈరోజు పాకిస్తాన్ ఒంటరైపోయింది, ఎవరు కూడా సపోర్ట్ చేసేటటువంటి పరిస్థితి లేదు. ఈ దాడి జరిగిన నేపథ్యంలో ప్రపంచమంతా కూడా తమకు సంఘీభావం ప్రకటిస్తుంది, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి సెక్యూరిటీ కౌన్సిల్ కూడా తమకు సపోర్ట్ చేస్తుందని చెప్పేసి రకరకాలైనటువంటి ఆలోచనలతోటి ఒక రకమైనటువంటి ఉద్దేశంతో పాకిస్తాన్ ఉండింది పాపం. కానీ అలాంటి పరిస్థితి ఏమీ లేదు. ఇవాళ వాళ్ళ సెక్యూరిటీ కౌన్సిల్కి సంబంధించిన సమావేశం ఏదో ఉంది. సో ఈ సమావేశం 10:30కి వాళ్ళు ఏదో నిర్వహించుకుంటారు అక్కడ ఉన్నటువంటి స్థానిక కాలమానం ప్రకారం. సో నిర్వహించుకున్నంత మాత్రాన భారత్కు వచ్చినటువంటి నష్టం అయితే ఏమీ లేదు. ఎందుకంటే సమాధానం కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఈరోజు పాకిస్తాన్. ఎందుకంటే భారత్ చేసిన దాడి ఉగ్రవాదుల మీద, ఉగ్ర శిబిరాల మీద స్పష్టంగా కనిపిస్తోంది. వాళ్ళే ఫేస్బుక్లో పెట్టుకుంటున్నారు, వాళ్ళే సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేసుకున్నారు. మన జైషే మన అహ్మద్కి సంబంధించినటువంటి, జైషే అహ్మద్కి సంబంధించినటువంటి ఉగ్రవాద లష్కర్కి సంబంధించినటువంటి వాళ్ళ మీద దాడులు చేశారు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. అంటే లష్కరే తోయిబా అనేది ఒక ఉగ్రవాద సంస్థ. మరి ఈ విధంగా వాళ్ళే పోస్టులు చేసుకుంటున్నారంటే వాళ్ళే స్పష్టం చేస్తున్నారు ఇవన్నీ కూడా ఉగ్రవాద స్థావరాలు అని చెప్పేసి. సో ఉగ్రవాద స్థావరాల మీద దాడులు జరిగాయి, ఉగ్రవాద స్థావరాల్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు ఈరోజు హతమారినటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తానికైతే ఒక రకంగా చెప్పాలంటే Operation Sindoor అనేది మొదటి మెట్టుబడింది. ఇక పాకిస్తాన్ నుంచి వచ్చేటటువంటి ప్రతిఘటనని బట్టి భారత్ ఏ విధంగా స్పందిస్తుంది అనేది, భారత్ స్పందించేటటువంటి విధానం దాని మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ పాకిస్తాన్ ఇంకా కూడా ఓవర్ యాక్షన్ చేస్తూ భారత్ మీద దాడులు చేయాలనేటటువంటి ప్రయత్నాలు కానీ చేస్తే ఖచ్చితంగా భారత్ ద్వారా పాకిస్తాన్ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. Durga.
Right, thank you Raju. మీరు అన్నట్లు ఖచ్చితంగా భారత్ ఊరుకోదనైతే పాకిస్తాన్కు ఒక గట్టి సందేశం అయితే వెళ్ళింది. Thank you for the information Raju.